హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? Welcome to Giva talks. అందరికీ శ్రీ విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు. Happy UGADI. అలాగే రమదాన్ పండుగ చేసుకుంటున్న అందరికీ ఈద్ ముబారక్. ఈ 2025లో వచ్చిన ఉగాది నాకైతే చాలా స్పెషల్. ఎందుకంటే మాకు కువైట్లో ఇవాళ అందరికీ హాలిడేస్ ఉన్నాయి. సో అందరం ఇంట్లో ఉన్నాం. ఉగాది పండుగని హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నాం ఉగాది పచ్చడితో. సో మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? యాక్చువల్లీ కువైట్లో టెంపుల్స్ లేవు కాబట్టి మేము మోస్ట్లీ ఇంట్లోనే సెలబ్రేట్ చేసుకుంటాం అన్ని పండుగలు. పూజలు కూడా మేము సింపుల్గా ఇంట్లోనే చేసుకుంటాం. ఇండియాలో అయితే చక్కగా గుళ్ళకి వెళ్ళేసి హ్యాపీగా అలా అలా తిరిగేసి వస్తా కదా. ఇక్కడ వచ్చేసి గుడి ఏమి ఉండదు, ఇంట్లోనే మనం సెలబ్రేట్ చేసుకోవడం. మనం ఎక్కడ పూజ చేసుకున్నా హ్యాపీగా ఉండడమే కదా కావాల్సింది. మీరేమంటారు?